సార్ విన్నారు కదా సార్, ఇక్కడ ఏం మాట్లాడాలనేది కూడా అర్థం కాదు.
మేడం ఏం చెప్తాం మేడం, ఇదే అన్నిటికీ అతీతమైనటువంటిది అన్కౌన్సిలబుల్ అండ్ అన్టోల్డబుల్ అన్సొల్యూషనబుల్ స్టోరీస్. అంటే ఏంటంటే కొన్నిటికి పరిష్కారాలు ఉంటాయి, కొన్నిటికి కౌన్సిలింగ్లు ఉంటాయి, కొన్నిటికి మార్గాలు ఉంటాయి, విధి విధానాలు ఉంటాయి. ఇలాంటి వాటికి ఏముంటాయి
అ- అసలు ఆ అమ్మాయి గురించి చెప్పరా సార్ ఫస్ట్? నాకు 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 పిచ్చిలేస్తుంది ఆ అమ్మాయిని చూస్తే.
మేడం? ఒకటి ఏంటంటే సి, ఇప్పుడు చాలా సందర్భాల్లో మనం ఏం చెప్తాం అంటే చాలా స్కూల్లో టీచర్స్ని ప్రత్యేకంగా ఇంటర్మీడియట్ టీనేజ్ ఈ వయసు ఉండేటటువంటి పిల్లల్ని డీల్ చేసేటటువంటి టీనేజర్స్కి వీళ్ళందరూ సైకాలజీ వాటికి కూడా అటెండ్ అవుతారు మేడం. ఆల్మోస్ట్ సిక్స్ మంత్స్ పాటు ఆ టీచర్ బీఎడ్ ట్రైనింగ్లో వాళ్ళు సిక్స్ మంత్స్ పాటు సైకాలజీ అటెండ్ అవుతారు. ఎందుకు అంటే కనుక వాళ్ళ జీవితాలు కేవలం చదువు పరంగా బాగు చేయటమే కాకుండానే ఒక మోరల్ వాల్యూస్ నేర్పించి వాళ్ళ జీవితంలో వేరే అంశాల్లో తప్పుదోవలోకి వెళ్ళకుండా సమాజానికి ఉపయోగపడేటటువంటి వ్యక్తుల కింద మారండి, కుటుంబ గౌరవాన్ని కాపాడండి, సామాజిక గౌరవాన్ని కాపాడండి, దేశ గౌరవాన్ని ప- పవిత్రతని కాపాడండి అని చెప్పేటటువంటి స్థానంలో చాలా పవిత్రమైనటువంటి స్థానం. బహుశా అన్ని అన్ని వృ- వృత్తుల కంటే మోస్ట్ పవిత్రమైనటువంటి వృత్తి ఏదైనా ఉందంటే ఒక టీచర్. ఒక డాక్టర్ అంటే ఒక పేషెంట్ని బాగు చేస్తాడు, ఒక పేషెంట్ యొక్క ప్రాణాలు నిలబెడతాడు. ఒక టీచరు ఒక సమాజాన్ని నిలబెడుతుంది, ఒక దేశాన్ని నిలబెడుతుంది. అంత అంత పవిత్రమైనటువంటి స్థానం ఇది. ప్రత్యేకంగా చూసే ప్రేక్షకులు కానీ ఇక్కడ కూర్చున్న పెద్దలకు కానీ నేను చెప్పాల్సినటువంటి అవసరం లేదు. కానీ ఈ అమ్మాయి ఇంత వక్రబుద్ధితో, ఇంత వక్రబుద్ధి అనేది చాలా చిన్న పదమేమో, నాకు పదాలు దొరకట్లే. ఈ అమ్మాయి ఇంత డీవెంట్గా బిహేవ్ చేసింది అంటే కనుక ఇంకా లోతుగా వెళ్తే కనుక ఈ అమ్మాయికి ఏమన్నా చైల్డ్హుడ్ ట్రామా ఉన్నదా, ఈ అమ్మాయి ఎదిగినటువంటి విధానం, పెంచినటువంటి విధానం, లేదంటే జీవితంలో జరిగినటువంటి సంఘటనలు ఏమన్నా, ఎందుకంటే ఇంత విచిత్రంగా విడ్డూరంగా ఎవరు పక్కదోవ పెట్టరు మేడం. ఖచ్చితంగా కొన్ని కీలకమైనటువంటి దశల్లోంచి ఈ అమ్మాయి మానసికంగా వెళ్ళుంటుంది. అయితే ఏంటంటే మరి అంత మానసికంగా వెళ్ళినటువంటి అమ్మాయి ఇద్దరు ఇద్దరు స్టూడెంట్స్ చెప్తున్నారు, వాళ్ళ తల్లిగారు కూడా చెప్తున్నారు. మరి లెక్కలు ఎలా చెప్తుంది అంటే కనుక ఇవన్నీ కూడా అంటే ఒక వ్యక్తి ప్రవర్తించేటటువంటి విధానం, తీసుకునేటటువంటి అడుగులు, చదువుకు సంబంధించినటువంటి నేర్పరితనం, వచ్చినటువంటి క్వాలిఫికేషన్స్, ఇవన్నీ different regions of the brain, left brain and right brain. అంటే వ్యక్తి యొక్క వ్యక్తిత్వం, చదువు. సో ఈవిడికి ఏంటంటే ఆ చదువుపరమైనటువంటి తెలివితేటలు ఉన్నాయి కానీ ఈ వ్యక్తిత్వపరమైనటువంటి బ్రెయిన్ ఏదైతే ఉందో అది బహుశా పూర్తి స్థాయిలో ఎదగలేదు, లేదంటే పని చేయట్లేదని మనం చెప్పుకోవచ్చు. దానికి చాలా కారణాలు ఉంటాయి. అవన్నీ దీర్ఘకాలికంగా ఆవిడతో మాట్లాడి ఆ సున్నితమైనటువంటి అంశాలు తవ్వి తీయవలసినటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పుడు పక్కన కూర్చున్నటువంటి రాంబాబు గారు అండి, రాంబాబు గారికి ఈ అమ్మాయి యొక్క వ్యక్తిత్వం ఏంటి, ఆలోచన శైలి ఏంటి, చిన్నపిల్ల పెద్ద ఆమె కేవలం ట్యూషన్లు చెప్తుందా లేదంటే ఏంటి అనేది మొదటి నుంచే మీకు కొద్ది గొప్ప అర్థమై ఉంటుంది. మీకు డౌట్ రాకుండా ఉండదు. ఎందుకంటే కనుక ఆ ట్యూషన్స్ ఎక్కడో జరగట్లేదు, ఏదో స్కూల్లో జరగట్లేదు. స్వయాన మీ ఇంట్లో అబ్బాయిలకి చెప్పేటటువంటి ట్యూషన్ చెప్పేటటువంటి ఈ అమ్మాయి ఎలా ప్రవర్తిస్తుంది అనేది మీకు మొదటి నుంచి ఒక డౌట్ ఉంది. దానికి తగ్గట్టుగానే ఏంటంటే ఒకళ్ళు వచ్చి ఈ అమ్మాయి ఇలా చేస్తుందని మీకు చెప్పారు, ఆ అమ్మాయి వెళ్ళిపోవటం జరిగింది. కాబట్టి అలా వెళ్ళిపోయినటువంటి అమ్మాయిని ఈరోజు మీరు పక్కన కూర్చోపెట్టుకుని చాలా ఈజీగా మీరు ఏమంటున్నారంటే, ఏమంటే ఇదిగోండి దొంగ దొరికింది, ఇంక ఇంతకు మించినటువంటి ఎవిడెన్స్ ఏం లేదు, ఆ అమ్మాయి దావున ఆ అమ్మాయి పోతుంది అని చెప్పి మీరు చెప్పడం జరిగింది. రాంబాబు గారు, ఇక్కడ ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఎక్కడ ఏ సొసైటీలో, మన దేశంలో అవనివ్వండి, ఇంకో చోట అవనివ్వండి, ఎక్కడైనా ఈ విధంగా ప్రవర్తిస్తున్నారు అంటే కనుక ఖచ్చితంగా వాళ్ళ మానసికంగా పరమైనటువంటి అంశం ఏదో ఉంది అనేటటువంటిది ఇక్కడ మనం ప్రధానంగా ఆలోచించుకోవాలి. ఇటువంటి ఇమ్మెచ్యూరిటీ లేకుండా ఇలా ప్రవర్తిస్తుందని చెప్పి మీకు zero point five percent doubt వస్తే కనుక ఆవిడని బహుశా ఒక కౌన్సిలింగ్కో ట్రీట్మెంట్కి తీసుకెళ్ళవలసినటువంటి అవసరం ఉంది. నాకెందుకు అనుకుంటే నేను ఏం చెప్పలేను, ఎందుకంటే ఆల్రెడీ ఒక బిడ్డకు తల్లి అయ్యింది కాబట్టి ఆ మాత్రం బాధ్యత మీరు ఒక తండ్రిగా తీసుకోవాల్సిందని అంటున్నాను. లేదంటే కనుక మీరు అది వదిలేయచ్చు, ఎందుకంటే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కర్మకు పోతుందని చెప్పి పిల్ల వన్ ఇయర్ బేబీని కనీసం ఉన్నారు కాబట్టి ఏంటంటే ఇక్కడ ఆవిడ తప్పుగా ప్రవర్తించేది ఒక భార్యగా తప్పు చేసినా కూడా at the end of the day ఆ బిడ్డకు ఒక తల్లి. సో మీకు ఆ డౌట్ వచ్చినప్పుడు ఈవిడ ఈ ఇటువంటి ఆలోచన శైలితో ఈ వక్రబుద్ధితో ఉంది అనుకున్నప్పుడు ఏమైనా తీసుకెళ్ళేటటువంటి పరిస్థితి ప్రయత్నం చేశారంటే మీరు చేయలేదు. ఎవరో వచ్చి చెప్పారు, ఫోర్ డేస్ వెళ్ళిపోయిందంటే కనుక వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళిపోయిందని మీరు కళ్ళు మూసుకుని ఉన్నారు. ఆ మూడు రోజులు బాబు ఎలా ఉన్నాడు, ఆవిడ ఎలా ఉన్నారు అనేటటువంటి వాకప్ చేయలేదు. నాలుగు రోజులు ఇంటికి వచ్చాక స్వీకరించారు, ఇక్కడ తీసుకొచ్చి కూర్చోపెట్టారు, అసలు ఏం చలనం లేనట్టు వాడిని తీసుకొచ్చి కూర్చోపెట్టారు, పక్కన ఇంకో అబ్బాయిని తీసుకొచ్చి కూర్చోపెట్టారు. అంటే ఇదంతా కూడా ఇది జరుగుతుంది అనేది మానసికంగా మీరు కొద్ది గొప్ప మెంటల్గా ప్రిపేర్ అయ్యి ఉన్నారు. ఈ అమ్మాయి ప్రవర్తన గురించి కూడా ముందస్తునే మీకు ఒక డౌట్ ఉంది, కానీ దానికి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ కానీ ఆ అమ్మాయిని బాగు చేసే ప్రయత్నం కానీ మీరు చేయలేదు. ఎందుకంటే ఇది కష్టం కూడా, ఎందుకంటే ఇటువంటి మానసిక ప్రాబ్లం ఉండి ఇలా చేస్తారు అనేటటువంటి సమాజంలో అవగాహన తక్కువ ఉండటం వల్ల. ఇంకా స్టూడెంట్, నీ పేరేంటన్నా?
గౌతమ్ సార్.
గౌతమ్. నీ పేరునన్నా?
వినోద్.
గౌతమ్, వినోద్. ముందుగా గౌతమ్ గురించి మాట్లాడుకుంటే, సరే మీరిద్దరు పిల్లలు, ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే ఆవిడ చేసినటువంటిది చట్టవిరుద్ధమైనటువంటి పని, అది పాక్సో కింద వస్తుంది, అంటే అబ్యూస్ కింద వస్తుంది. అదంతా కూడా లాయర్ మేడం మాట్లాడతారు. కానీ గౌతమ్, వినోద్ మీరిద్దరు ఏంటంటే చూడటానికి పదహారు సంవత్సరాల వ్యక్తులైనా కూడా మీకుండే ఆలోచన శైలి, వ్యక్తిత్వం చూసుకుంటే కనుక బహుశా మీకు ఒక ఇరవై సంవత్సరాలు ఆలోచన శైలి కానీ ఒక సాంఘిక విశ్లేషణ శక్తి కానీ ఆవిడ కంటే ఎక్కువే ఉందని మనం చెప్పుకోవచ్చు. మీకు క్లియర్ కట్గా యాజ్ స్టూడెంట్స్ మీరు సినిమాలు చూస్తూ ఉంటారు, మొబైల్ చూస్తూ ఉంటారు, సోషల్ మీడియాలో చాలా చూస్తూ ఉంటారు. ఒక టీచర్ వచ్చి ఈ విధంగా మీకు గేలం వేసేటటువంటి ప్రయత్నం చేస్తే కనుక ఏంటి, మీరేం చంటి పిల్లలు ఏమీ కాదు, ఎందుకు జరుగుతుంది? ఒక twenty five year old lady ఒక స్టూడెంట్ని పడేసి వాడిని హోటల్ని రెస్టారెంట్లకి తిప్పుతూ ఇంకో విధంగా మిమ్మల్ని వాడుకుంటుంది అంటే కనుక ఏమవుతుంది ఇక్కడ?
అనేటటువంటి విశ్లేషణ శక్తి ఖచ్చితంగా ఇక్కడ మాట్లాడేటటువంటి మీ ఇద్దరికీ తెలుసు. కానీ మీరు ఆ విశ్లేషణ శక్తి వాడకుండా మీ చదువుని పక్కన పెట్టి ఆవిడ మాట్లాడేటటువంటి విధానాన్ని, ఆవిడ వ్యవహరించే తీరుని తాత్కాలికంగా మీరు వాడుకునేటటువంటి ప్రయత్నం చేశారు. మీరిద్దరు మైనర్స్ కాబట్టి మిమ్మల్ని తిట్టడానికి కూడా లేదు, ఎందుకంటే కనుక మీకు తెలియక చేశారు, మీకు ఆలోచన లేదు. కానీ మానసిక ఎదుగుదల అనేటటువంటిది మేము వయసుతో నిమిత్తం లేకుండా మీకు ఆలోచన శక్తి ఉంది, కానీ దాన్ని మీరు వాడలేదు. నీ విషయంలో మీ అమ్మగారు ఎందుకు భయపడ్డారు అనేటటువంటిది ఇప్పటికీ కూడా నాకు అర్థం కావట్లేదు. ఒక కొడుకు అంటే కనుక అల్లారు ముద్దుగా ప్రేమించి ఈ వయసు వరకు తీసుకురావచ్చు, కానీ ఆవిడ నువ్వు చనిపోతావు అని థ్రెట్ చేసేటప్పటికి భయపడి సరే వెళ్ళనియండి మేడం అని చెప్పి పంపించేయటం, తిరిగి వస్తే కనుక రానానా కూర్చోమంటాం, మీ పెళ్లి డేట్ ఎప్పుడు ఫిక్స్ చేయాలి అని అనేటటువంటి మాట తీరు ఇంకా చాలా విడ్డూరంగా ఉంది. ఆవిడ మానసిక పరిస్థితి అర్థం చేసుకోవటం ఎంత విడ్డూరంగా ఉందో, ఈ తల్లిగా ఈవిడ కంట్రోల్ చేయలేకపోవటం, ఇక్కడ నిన్ను నిన్ను మందలించలేకపోవటం, కళ్ళెదురుగుంటా ఒక మహారాక్షసిలా కనిపించే ఒక టీచర్ని ఈరోజు మన ఎదురుగుంటా మందలించకపోవటం అనేది ఇంకా విడ్డూరంగా అనిపిస్తుంది. కాబట్టి వాళ్ళిద్దరికీ చెప్పేటటువంటి తక్కువ, భావి భావ భావి భారత పౌరులుగా మీకు చెప్పేటటువంటిది ఎక్కువ. సో ఆవిడ మానసిక పరిస్థితి బాలేక అలా వ్యవహరించింది. ఎప్పటికైనా మీరు రియలైజ్ అయ్యారా? అతను ముందే రియలైజ్ అయ్యాడు, నువ్వు ఇప్పటికైనా రియలైజ్ అయ్యావని నేను అనుకుంటున్నాను. లేదు అంటే కనుక మీరు నాకు కౌన్సిలింగ్కి రావచ్చు, ఆవిడకి సంబంధించినటువంటి ట్రీట్మెంట్ ఆవిడకి ఇవ్వాలి. వీరు రాంబాబు గారు ఆవిడతో ఎలాగా ఉండనన్నారు, విడాకులు తీసుకుంటా అన్నారు. కాబట్టి మీ చదువులు, మీ కెరియర్లు, మీ ఫ్యూచరు, మీ భవిష్యత్తు దయచేసి ఇప్పటికైనా ఆలోచించుకుని చూసుకోండి. ఆవిడకి ఇమీడియట్గా ట్రీట్మెంటు, లేదంటే వాళ్ళ పేరెంట్స్కి తెలియపరచడం, దాని విధమైనటువంటి ఏవైతే కనుక ప్రక్రియలు ఉంటాయో అవి తీసుకునేటటువంటి బాధ్యత. ఎందుకంటే ఆవిడ టీచర్ ప్రొఫెషన్కే కలంకం. రేపొద్దున వెళ్ళి ఇలాంటివి ఇంకో వంద మంది స్టూడెంట్స్ని పాడు చేసేదానికి అవకాశం ఉంది. కాబట్టి ఇది ఒక ఫ్యామిలీ, ఇద్దరు స్టూడెంట్స్, ఒక టీచర్ స్టూడెంట్ వ్యవహారం కాదు, దానికి మించినటువంటి అంశంగానే నేను భావిస్తున్నాను. Thank you madam.
Thank you sir.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.